ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి 11 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనాలు మొదటిగా రాజులు మొదటి గ్రంథం 22వ అధ్యాయం 8వ వచనం. ఒకడున్నాడు, అతని యందు నాకు ద్వేషం కలదు. రెండో లేఖన భాగం మార్కు సువార్త 12వ అధ్యాయం 6వ వచనం. ఇంకను అతనికి ప్రియ కుమారుడు ఒకడుండెను గనక వారు తన కుమారుని సన్మానించుదురనుకొని తుదకు వారి యొద్దకు అతనిని పంపెను. వ్యాఖ్యానాంశం ఒక మనుష్యుడు. వ్యాఖ్యానాంశం ఒక మనుష్యుడు. వ్యాఖ్యానం. మొదటి రాజుల గ్రంథములోని ఈ 22వ అధ్యాయము చాలా విశేషమైనది. యెహోషాపాతు అనే దైవభక్తి గల రాజు ఆహాబు అనే దుష్టుడైన రాజుతో దుష్ట సాంగత్యం చేశాడని మనకు తెలుసు. అయినను దేవుడు తన సార్వభౌమాధికారంతో ఆహాబును నాశనానికి నడిపించడానికి అబద్ధపు ఆత్మను ఉపయోగించిన విధానాన్ని చూడటానికి పరలోకపు సన్నివేశం మనకు కనుపరచబడింది. పరలోకములో ఉన్న యెహోవా పక్షంగా మాట్లాడగల ఒక మనుష్యుని ఈ సందర్భంలో మనం భూమి మీద చూస్తున్నాం. ఈ చివరి అంశాన్ని ఒక్కసారి పరిశీలిద్దాం. దీనిలో మన ప్రభు అయిన యేసు యొక్క చిత్రపటాన్ని కూడా చూడగలం. మొదటిగా ఈ ఒక మనుష్యుడు తాను పలికిన మాటను బట్టి ద్వేషానికి గురి అయ్యాడని మనం గ్రహిస్తాం. ఇది లూకాసువార్త 4వ అధ్యాయములో నజరేతులోని సమాజ మందిరములో యేసు ప్రభు వృత్తాంతాన్ని మనకు జ్ఞాపకం చేస్తుంది. ఆయన నోటి నుండి వెలువడిన దయగల మాటలకు ప్రజలు ఆశ్చర్యపోయారు. కానీ ఆ వెంటనే ఆయన దేవుని కృప ఇశ్రాయేలీయులకు మాత్రమే పరిమితం కాదని తెలియజెప్పగా వారు కోపంతో మండిపడి ఆయనను సంహరించటానికి సిద్ధపడ్డారు. గనుక ప్రభువు వారు నన్నును నా తండ్రిని చూచి ద్వేషించి ఉన్నారు అని యోహాను సువార్త 15వ అధ్యాయము 24వ వచనంలో పలికాడు. రెండవదిగా అతని మాటలకు అధికారం ఉందని మనం గుర్తించగలం. ఎట్లనగా భక్తిహీనుడైన ఆహాబు కూడా ఆ ప్రవక్త యెహోవా నామములో ప్రవచించినట్లు గుర్తించాడు. యేసు ప్రభు కపెర్నహూములో మాట్లాడినప్పుడు ఆయన శాస్త్రుల వలె కాక అధికారము గల వాని వలె వారికి బోధించెను గనక వారు ఆయన బోధకు ఆశ్చర్యపడిరి అని మార్కు సువార్త మొదటి అధ్యాయము 22వ వచనంలో రాయబడి ఉన్నది. మూడవదిగా ఈ ఒక మనుష్యుడు దేవుని మాటను వినిపించినందుకు హింసల పాలయ్యాడని రాజులు మొదటి గ్రంథంలో చూస్తాం. స్తుతిపాత్రుడగు మన ప్రభు అయిన యేసును గమనిస్తే ఆయనే సత్యమయ్యున్నాడు అని యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనంలో, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు వచ్చి ఉన్నాడని యోహాను సువార్త 18వ అధ్యాయము 37వ వచనంలో చూస్తాం.
దీని ఫలితంగా ఆయన మరణమును రుచి చూడవలసి వచ్చింది. అయినప్పటికీ ఆయన కేవలం ఒక హతసాక్షిగా శ్రమలు అనుభవించలేదు గాని మన కోసమే ఆ శ్రమలు అనుభవించాడని మనకు తెలుసు. అబద్ధమునకు జనకుడైన వాని మాటలు మనం వింటూ ద్వేషంతో నిండిన వారమై ఒకరినొకరు ద్వేషించుకుంటూ ఉన్న మనము సత్యమూలన స్వతంత్రులముగా చేయబడవలనని ఆయన ఆ శ్రమలు అనుభవించాడు. తీతు పత్రిక 3వ అధ్యాయం 3వ వచనం, యోహాను సువార్త 8వ అధ్యాయము 44వ వచనాలు ఈ సందర్భంలో చదవండి. ఇంకనూ దేవుని మహిమపరిచి మనలను విడిపించగల యేసు అను ఒక మనుష్యుడు మన కోసం ఉన్నందుకు దేవునికి కృతజ్ఞులమై ఉందుముగాక. సహోదరుడు కెవిన్ క్వార్టెల్, శుభములతో వందనాలు.